ముందుగా అందరికీ advance happy new year. Hi friends, ఈరోజు యానాం ఊరిలో కొత్తగా ఏర్పాటు చేసిన ఎగ్జిబిషన్ అనేది పూర్తిగా ఈ వీడియోలో చూపించబోతున్నాను. ఇక్కడ ఉన్న అట్రాక్షన్స్ ఏమిటి, ఫ్యామిలీతో రావచ్చా రాకూడదా అనేది ఈ వీడియోలో ఫుల్ ఎక్స్ప్లెయిన్ చేస్తాను. తప్పకుండా వీడియో లాస్ట్ వరకు చూడండి. త్రీ ఇయర్స్ దాటిన వాళ్ళకే టికెట్ అనేది యాడ్ చేస్తారు. ఒక ticket cost fifty rupees. Entrance అయితే ఎలా ఉంటుంది ఫ్రెండ్స్, లోపలికి వెళ్ళి చూద్దాం రండి. స్టార్టింగ్ మనం చూడొచ్చు, ఒక టవర్ అనేది యాడ్ చేశారు. టవర్ అనేది బాగుంది. ఈ పక్కనే కొన్ని గేమ్స్ అనేవి యాడ్ చేశారు. ఏమేమి గేమ్స్ ఉన్నాయో చూద్దాం రండి. ఈ గేమ్ వచ్చేసి రింగ్స్ వేస్తే ఆ రింగ్ లోపల ఏ ఐటెం ఉంటే ఆ ఐటెం అనేది మనకి ఇస్తారు. ఆ గేమ్ ఇది. ఈ గేమ్ ఆడాలి అనుకుంటే ఫిఫ్టీ రూపీస్ పే చెయ్యాలి. ఈ గేమ్ వచ్చేసి స్టార్టింగ్ పాయింట్స్ మనకి టెన్ బాల్స్ ఇస్తారు. ఫిఫ్టీ రూపీస్ అనేది యాడ్ చేస్తారు. మనం వేసిన టెన్ బాల్స్ టోటల్ కౌంట్ చేసి అక్కడ ఉన్న ఐటెంలో ఏదో ఒక ఐటెం అనేది మనకు వస్తుంది. ఈ గేమ్ వచ్చేసి వాలీబాల్ గేమ్. వన్ బాల్ ఇస్తారు, ఫిఫ్టీ రూపీస్ ఛార్జ్ చేస్తారు. వన్ బాల్లో మొత్తం క్రాస్ చేస్తే అక్కడ ఉన్న థర్టీ ఫేర్స్లో ఏదో ఒక థర్టీ ఫేర్ మనకి ఇస్తారు. నెక్స్ట్ వచ్చేసి ఇవన్నీ ఫ్యాన్సీ ఐటమ్ అండి. ఏమేమి ఉన్నవన్నీ అన్నీ చూపిస్తాను చూడండి.
You say slow down. I don't like to move too fast. It drowns the truth with things that are not real, and I really want us to be real with love, love that lasts. In the past, I messed up, gave too much. What is it with time? Why can't we unwind? And all the hurt we deal with, I wanna leave my cares behind. And now the time has passed, I see why we are lonely.
ఇది కార్ గేమ్ అండి. మా పండుని ఎక్కించాను, చూడండి ఎట్టా తిరుగుతున్నాడు వాడు. తిప్పితే తెల్లవార్లు తిరిగేసేటట్టు ఉన్నాడు వాడు. ఈ గేమ్ వచ్చేసి జంపింగ్ బాల్, చాలా వెరైటీగా ఉంటుంది. ఆడాలి అంటే ఫిఫ్టీ రూపీస్ ఛార్జ్ చేస్తారు.
ఈ గేమ్ వచ్చేసి ఓన్లీ జంపింగ్. ఆడాలి అనుకుంటే చాలా గేమ్స్ ఉన్నాయండి. ప్రతి గేమ్కి ఫిఫ్టీ రూపీస్ యాడ్ చేస్తున్నారు. తప్పకుండా ఫ్యామిలీతో రండి మీరు కూడా. చిల్డ్రన్సే కాదండి, పెద్దవాళ్ళు కూడా ఆడే గేమ్స్ అనేవి ఉన్నాయి. ఏమేం గేమ్స్ పెట్టారు అనేది అవి కూడా చూపిస్తాను, రండి చూద్దాం. ఇది చూడండి ఎలా ఊగుతుందో. ఎక్కాలనుకుంటే ఒకసారి మీరు కూడా ఎక్కేసి ఊగేయండి. ఈ గేమ్ వచ్చేసి సూపర్ డ్రాగన్ ట్రైన్. ఇక్కడ ఎక్కితే ఎక్కడైనా దిగొచ్చు అన్నట్టు భలే ఉందండి. ఈ గేమ్ వచ్చేసి బ్రేక్ డ్యాన్స్. మీకు నచ్చిన ఏదో ఒక హీరో స్టెప్ అనేది వేయొచ్చు. మెయిన్గా చెప్పాలంటే ఈ ఎగ్జిబిషన్లో అతిపెద్దది జెయింట్ వీల్. దాదాపు హండ్రెడ్ ఫీట్స్ పైనే ఉన్నది. పిల్లలతో అస్సలు ట్రై చేయకండి. గేమ్స్ అన్నీ ఆడేసాక బాగా ఆకలేస్తుంది కదా. నాకు నచ్చింది ఏదైనా ఉంది అంటే ఇదొక స్పెషాలిటీ బాగా పెట్టారు. అన్ని రకాల స్నాక్స్ అనేవి ఉన్నాయి, కానీ కొంచెం కాస్ట్ ఎక్కువ, తప్పదు తినాలి. మా పండుకైతే బేలిపూరి ఇచ్చుకున్నా, చూడండి ఎట్టా తింటున్నాడు. చాలానే స్నాక్స్ ఉన్నాయి. నేనైతే పానీపూరి తీసుకున్నాను. చూడండి కొంచెం ఎనర్జీ వచ్చినట్టుంది. మా అమ్మాయి ఓ అటు ఇటు ఓ స్టెప్లో డ్యాన్స్లో అటు ఇటు వేసేస్తూనే ఉంది. ఇలా కాదని తీసుకెళ్ళి కారులో కూర్చోపెట్టేసా. లోపల విజువల్స్ వచ్చేసి మొత్తం ఇలా ఉన్నాయండి. ఇది బాహుబలి ఆర్చరీ గేమ్. ఇది first prize, second prize, third prize, fourth prize ఉన్నాయి. ప్రైజెస్ ఏంటనేది వీళ్ళు మెన్షన్ చేయలేదు. ఈ గేమ్ వచ్చేసి balloon short, six time use చేయొచ్చు, ఫిఫ్టీ రూపీస్ ఛార్జ్ చేస్తారు. ఏ బెలూన్ టార్గెట్ చేయను అని అడిగితే రెడ్ బెలూన్ చేయండి అని చెప్పింది మా మిస్సెస్. చూడండి రెడ్ బెలూనే పేలింది, పగిలింది కదా. ఇక్కడ స్టిల్స్ తీసుకోవటానికి కొన్ని పిక్చర్స్ అయితే యాడ్ చేశారు. ప్రతి ఫోటో వేరే లెవెల్ ఉంటుందబ్బా. మీరు కూడా ఫ్యామిలీతో వచ్చి ఫుల్గా ఎంజాయ్ చేయండి. ఈ సంక్రాంతికి పెద్ద ఫెస్టివల్ ఇది. యానాం బీచ్ రోడ్లో సెటప్ చేశారు. ఈవినింగ్ ఫైవ్కి స్టార్ట్ అవుతుంది, టెన్కి క్లోజ్ చేస్తారు. ఫ్యామిలీతో బాగా ఎంజాయ్ చేయొచ్చు. ఫుల్ ఎంటర్టైన్మెంట్గా ఉంది, అస్సలు బోర్ అనేది కొట్టదు ఫ్రెండ్స్. ఈ సంక్రాంతికి చాలా బాగా ప్లాన్ చేశారు. Happy enjoy. Video నచ్చిందనే అనుకుంటున్నాను. నచ్చితే లైక్ అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. మళ్ళీ వీడియోతో మళ్ళీ కలుద్దాం. Bye bye.